పశ్చిమగోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామ పంచాయతీ వద్ద కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆచంట శాసనసభ్యులు పితాని సత్యనారాయణ పాల్గొన్నారు. కొత్త రేషన్ స్మార్ట్ కార్డు లబ్ధిదారులకు పితాని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధి ప్రతి అర్హుడికి చేరాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షతో ఈ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి అర్హుడికి నిత్యావసర సరుకులు అందేలా ప్రభుత్వం కృషి చేస్తుందని, పారదర్శకతతో కూడిన విధానంలో రేషన్ కార్డులు మంజూరు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. అలాగే రెవెన్యూ అధికారులు రేషన్ కార్డు అందజేసే విధానాల్లో ఎక్కడ జాప్యం జరగకుండా చూడాలని, రేషన్ డీలర్లు కూడా తగు జాగ్రత్తలు తీసుకుని రేషన్ స్మార్ట్ కార్డులను అందజేయాలని ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ అధికారులను ఆదేశించారు.
తర్వాత
చూడు ఆడవాళ్ళకి ఎవరున్నారు చూడు, కార్డు ఇవ్వండి.
తీసే అది త్వరగా రండి.
పట్టుకో. అరే అందంగా తీయండిరా బాబు ఇవ్వండి.
కొత్తపల్లి కొత్తపల్లి పుష్పావతి. లేడీస్ ఎవరు రావలేదు, అందరూ జెంట్స్. తిరిగి
పైకి ఈ ఏళ్ళు ఇక్కడ ఎట్టవా బాబా. ఓకే
ఆరుపల్లి వెంకయ్యమ్మ.
ఓకే.
కార్యక్రమాలు ఇటు సంక్షేమం ఇటు అభివృద్ధి కూడా మరి ఎంతో పరుగులు పెడతా ఉంది. మీరందరూ కూడా మీ అందరి ఆశీర్వాదాలు కూడా మన పితాని గారికి అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి ఉండాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి రేషన్ రేషన్ కార్డు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి అటువంటి మరి పెద్దలు, పూజలు, ఆచంట శాసనసభ్యులు మన పితాని సత్యనారాయణ గారికి. వాటికి తేడా ఏంటంటే ఇది మామూలుగా స్మార్ట్ కార్డు కింద, ఏటీఎం కార్డు కింద మనకి కొత్తగా ఇస్తున్నారండి. అది మనము ఏటీఎంలో క్యాష్ అయితే ఎలా అయితే తీసుకుంటున్నామో అలా యూజ్ చేసుకోవాలనుకుంటున్నా. నాకు తెలిసిన మట్టికి అది రేషన్కి వెళ్ళినప్పుడు కూడా అది మనం ఎక్కడున్నా సరే అది ఆన్లైన్లో ఉంటుంది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా రేషన్ రావడం జరుగుతుంది.
డిజిటల్ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం ప్రపంచంలో అభివృద్ధి దేశాల దేశంలోనే మాత్రమే ఉన్నాయి. ఏదొచ్చినా సోషల్ సెక్యూరిటీ కార్డు అని చెప్పేవారు. ఆ కార్డు ఎట్టుకెళ్తే ఆటోమేటిక్గా పాస్పోర్ట్లో కూడా బయటికి వెళ్ళిపోతాం. ఆ రకమైన కార్డులు ఈవేళ కుటుంబ కార్డులు కూడా రేషన్ కార్డులు క్యూఆర్ కోడ్ తోటి మీ అందరికి చెప్తా ఉన్నాం. తహసీల్దార్ గారికి, విఆర్ఓ కానీ, గ్రామ సచివాలయ సిబ్బంది, రేషన్ డిపో డీలర్లకి హెచ్చరిక చేస్తున్నా. ఈరోజు మనం చేస్తున్న కార్యక్రమం ప్రజల మెప్పు కోసం పనిచేయండి అని చెప్పి, ప్రజల యొక్క అవసరాల్లో రేషన్ కార్డులు ఎక్కడా కూడా మిస్యూజ్ చేయడానికి వీల్లేదు. రేషన్ డిపోలు ఎక్కడైనా దొరికితే ఇమీడియట్ గా క్రిమినల్ చర్య తీసుకోబడుతుందని ప్రభుత్వ పరంగా మీకు ఆదేశిస్తున్నా. అంచేత ఈ రేషన్ కార్డులు చాలా జాగ్రత్తగా ఎవరైతే మీకు డిపోకు సంబంధించిన ఒక గ్రామ సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేస్తా ఉన్నారు, దీని ద్వారా వారే మీ దగ్గరికి వచ్చి ఐబ్రోస్, ఏలు ముద్రలు ఇవన్నీ కూడా వారి యాప్ లో అప్లోడ్ చేస్తారు. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమై పదిహేను రోజుల్లో కంప్లీట్ చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. దీంట్లో సచివాలయ సిబ్బంది, విఆర్ఓస్ కానీ రేషన్ డిపో డీలర్లు కూడా ప్రత్యేక శ్రద్ధతో పనిచేయమని, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడంలో ప్రజలు హర్షించే విధంగా మన ప్రభుత్వం పనిచేయాలి, కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. అధికారులు ఇవాళ సచివాలయాల్లో సిబ్బంది కొరువైన మాట వాస్తవం. ఎక్కడ ఏది ఏదున్నా భవిష్యత్ కాలంలో సచివాలయ సిబ్బందిని కూడా తీసుకురాబోతున్నాం అనే మాట చెప్తా ఉన్నాం. మొన్ననే నిరుద్యోగ యువత యువతకు సంబంధించినంత వరకు పద్నాలుగు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఉద్యోగాలు కూడా ఇచ్చి నిన్న మొన్న ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యువతకి ప్రత్యేకమైన అభినందనలు ఈ ప్రభుత్వ పక్షాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఈనాడు ఈ కార్యక్రమం మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా ఇంకా రేషన్ కార్డులు రావాల్సినవి కొన్ని ఉన్నాయి. సుమారు మన నియోజకవర్గంలో రెండు వేల కార్డులు రావాల్సిన కార్యక్రమాలు, ఇంకా రావాల్సిన కార్డులు, బ్యాలెన్స్ కార్డులు ఉన్నాయి. డెఫినెట్ గా ఆ కార్డులు కూడా త్వరలో పూర్తి చేస్తామని, ఏదైతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా సరిచేసి త్వరలో ఇస్తామనే మాట ఈనాడు ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. ఆచంట మండలం వచ్చినప్పటికీ ఈరోజు ఆల్టర్నేటివ్ సింగిల్ కార్డులు కానీ, పేరు మార్పులు కానీ, పేరు డిలీషన్స్ కానీ, ఎడిషన్స్ కానీ సంబంధించిన కార్డులు పదకొండు వందల యాభై ఐదు కార్డుల్ని కరెక్ట్ చేశామనే మాట చెప్తా ఉన్నాం. కొత్త కార్డులతో సుద్ధా ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఇవన్నీ కూడా అనేక సమస్యల్లో మార్పులు చేర్పులతో పాటు సరిచేసే కార్యక్రమం పెట్టాం. ఇంకా ఏమైనా తేడా ఉంటే గ్రామ సచివాలయ సిబ్బంది, విఆర్ఓస్ దాన్ని పనిచేసుకొని వెళ్ళి తహసీల్దార్ గారి దగ్గర కరెక్ట్ చేసుకుని ఆ కుటుంబాన్ని.